మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను మీ Dilip. Welcome to our channel. చాలామంది చాలామంది అని కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సైతం కూడా OG సినిమా ఎప్పుడా ఎప్పుడా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు దీని గురించి మేకర్స్ కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అసలు ఏమన్నారు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టారో కొంచెం షూటింగ్స్ చేసే క్రమంలో షూటింగ్స్కి కొంచెం దూరంగా ఉంటున్నారు. అంటే అటు రాజకీయాలు సినిమాలు రెండు బ్యాలెన్స్ చేస్తూ ఆయన వెళ్తున్నారు. ఇలాంటి క్రమంలో రీసెంట్గా అయినా హరిహర వీరమల్లు కూడా కంప్లీట్ చేసేసారు. సో నెక్స్ట్ మంత్లో అది రిలీజ్ కూడా రెడీ అవ్వాలి. So almost eighty percent complete అయిపోయిన OG మూవీ కూడా ఎయిటీ పర్సెంట్ మూవీ కంప్లీట్ అయిపోయింది. సో దీని గురించి కూడా మేకర్స్ ఒక అప్డేట్ అయితే ఇచ్చేసారు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు వస్తున్నా next month next month next month అని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు Sujeeth కాంబినేషన్లో ఒక యాక్షన్ థ్రిల్లర్ మూవీగా OG మన ముందుకు రాబోతుంది. ఇందులో విలన్ గా ఇమ్రాన్ హష్మి ప్రధాన ఆయన కూడా నటించబోతున్నారు. నెక్స్ట్ ప్రియాంక మోహన్, శ్రీయారెడ్డి వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో నటించబోతున్నారు. నెక్స్ట్ ఈ సినిమా మీద భారీ అంచనాలు కూడా ఉన్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్స్ దానయ్య డివివి గారు ఈ సినిమా నిర్మించబోతున్నారు. సో ఆల్మోస్ట్ రికార్డు వర్షం గ్యారంటీ అని ఇప్పటికే పబ్లిక్ అయితే తెగ తెగ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి క్రమంలో తాజాగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మేకర్స్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో దసరా I mean ఇప్పుడు దసరాకి పది రోజులు సెలవులు వస్తాయి. సో దసరా కానుకగా OG మూవీని అయితే రిలీజ్ చేయబోతున్నాం అని వాళ్ళైతే చెప్పారు. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆల్మోస్ట్ ఆ టైంలో ఈ సినిమా అనేది మేము రిలీజ్ చేయబోతున్నాం అని మేకర్స్ అయితే ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. సో ఈ సినిమా మీద ఇంకా అంటే ఇంకా భారీ అంచనాలు అయితే పెరుగుతున్నాయి. ఎందుకంటే మనం ఒకప్పుడు వరకు చూసుకున్నాం, పంజా ఇలాంటి సినిమాస్ చూసుకున్నాం. అందులో పవన్ కళ్యాణ్ గారు నటించిన డిఫరెంట్ రోల్స్ కానీ, ఆయన అలరించిన పాత్ర కానీ, నెక్స్ట్ జనాలకి కనెక్ట్ అయిన విధానం కానీ మనందరినీ బాగా అలరించాయి. ఇలాంటి క్రమంలో ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిఫరెంట్ టైప్ మాడ్యూల్ గా Sujeeth డైరెక్షన్ అయితే OG సినిమాలో ఇప్పుడు రాబోతున్నారు. చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు ఇప్పుడు దీనికి తోడుగా Akhanda two ఎవరైతే బోయపాటి నందమూరి బాలకృష్ణ గారి వాళ్ళిద్దరు కాంబినేషన్ లో Akhanda two మూవీని కూడా అప్పుడే మేము రిలీజ్ చేస్తున్నామని గతంలో వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. జూన్ టెన్త్ అలాగా బాలయ్యబాబు గారి బర్త్డే ఉంది. సో ఈ సందర్భంగా అఖండను కూడా అదే రోజులో మేము రిలీజ్ చేస్తామని వాళ్ళు గతంలో ప్రకటించారు. సో ఇప్పుడు ఈ OG సినిమా కోసమైనా బాలకృష్ణ గారు వెనక్కి ఏమైనా తగ్గుతారా అనేది ఇప్పుడు టాలీవుడ్ లో ఒక గుసగుసలు అయితే గతంలో వాళ్ళు ప్రకటించారు, Akhanda two మే ఆ సందర్భంలో రిలీజ్ చేస్తామని. ఇప్పుడు OG వాళ్ళు కూడా అదే ప్రకటించారు. ఎందుకంటే ఇప్పుడు దసరాకి వరుసగా టెన్ డేస్ ఉండడంతో ఇప్పుడు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ ఉంది. ఇప్పుడు సాయి ధర్మ తేజ్ గారి సినిమా ఉంది, ఇప్పుడు OG, నెక్స్ట్ Akhanda two, ఇలా చాలా సినిమాలు దసరా ఈ క్రమంలో అసలు ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉండబోతుంది, కలెక్షన్ వర్షన్ ఎలా కురి కురిపించబోతుంది అనేది ఫ్యాన్స్ అయితే అయితే భయంకరంగా ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు దీనివల్ల బాలకృష్ణ గారు ఏమైనా వెనక్కి తగ్గుతారా, లేదు ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇచ్చేస్తారనేది చూడాలి. ఎందుకంటే ఇంకా ఈయనకి ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, హరిహర వీరమల్లు ఎలాగా నెక్స్ట్ మంత్ రిలీజింగ్ ఉంది, OG, ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్. ఎందుకంటే ఇప్పుడు ఈయన రాజకీయ ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు రాజకీయాలు, సినిమాలు సేమ్ పవన్ కళ్యాణ్ గారు లాగే హ్యాండిల్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు వీళ్ళు వరుసగా ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్ మూవీస్ రావడంతో ఎవరికి ప్రయారిటీ వెళ్తున్నారు, ఎవరికి ఇస్తారనేది జనాలు కూడా కొంచెం డైనమాలో ఉన్నారు. కానీ ఈ సినిమా మీద అయితే ఫ్యాన్స్ అయితే ఒక హైప్ అయితే పెట్టుకుని ఉన్నారు. వీళ్ళు మేకర్స్ కూడా ఒక అప్డేట్ కూడా ఇచ్చేసారు, ఈ సినిమాని మేము అప్పుడు రిలీజ్ చేయబోతున్నాం. సో ఒకవేళ ఈ సినిమా అనుకున్న టైంకి కంప్లీట్ అయిపోయి రిలీజ్ చేసేస్తే ఇంకా రికార్డ్ బ్రేక్ అని మేకర్స్ అటు పబ్లిక్ కూడా గట్టిగా అయితే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని అయితే చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ క్రమంలో ఈ Akhanda two మూవీ టీం వాళ్ళు ఏమైనా వెనక్కి తగ్గుతారా, లేదు ఫస్ట్ వీళ్ళకి ప్రయారిటీ ఇస్తానేది ఎదురు చూడాలి. ఏది ఏమైనా ప్రజలారా, పవన్ కళ్యాణ్ గారు అటు రాజకీయాల్లోనూ అటు సినిమాల్లోనూ ఒక మంచి స్థానం కాదు, ఒక హైప్ బ్రాండ్ అన్ని క్రియేట్ చేసుకుని సమానంగా బ్యాలెన్స్ చేస్తూ ఆయన వెళ్తున్న విధి విధానాన్ని అయితే ఫ్యాన్స్ అయితే ఇంక ఆరాధిస్తారు, మనం అయితే చెప్పక్కర్లేదు. So they call him O G. ఈ సినిమాపై భారీ అంచనాలు అయితే భారీ స్థాయిలో ప్రజలు, ఫ్యాన్స్, నెక్స్ట్ మేకర్స్ కూడా పెట్టుకున్నారు. చూడాలి బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్ వర్షం అనేది ఎలా కలెక్ట్ చేస్తున్నాం, ఏం జరుగుతున్నాం ఏంటనేది మనమైతే వేచి చూడాలి. సో ఆడియన్స్ అండ్ గైస్, అసలు ఏం జరిగింది ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అయితే జరిగింది. మీకేమనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను.